కలలో కూడా ఎవరికి ఏ హాని తలపెట్టిన chiranjeevi గారి లాంటి వ్యక్తిని కూడా వీళ్ళు ఏడిపించారు, కన్నీళ్లు తెప్పించారు. నాకు అనిపించింది, ఒక 16 ఏళ్ల అమ్మాయి, ముద్దుల చిన్న కూతురు, అల్లారు ముద్దు కప్పించుకున్న అమ్మాయి, అలాంటి ఆడపిల్లను మాయలు చేసి మాయమాటలు చెప్పి కాంగ్రెస్ నాయకులు కానీ వీళ్లకు సహకరించిన మిగతా నాయకులందరూ కలిసి ఒక ఆడపిల్లను మోసం చేసి ఢిల్లీ దాకా తీసుకెళ్లారు. మా కుటుంబంతో ఇండియా అంతా రియాలిటీ షో చేశారు ఈ దుర్మార్గులంతా కలిసి. ఈ దుర్మార్గులను అడుగుదామనుకున్నా, రే మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా, మీకు ఆడబిడ్డలు లేరా, మీకు ఆడపడుచులు లేరా అని. మా బిడ్డల జీవితాలను మీరు రోడ్ల మీదకు పెడతారా మీరందరూ? వేదన కలిగించింది, ఏడుపు వచ్చింది, కన్నీళ్ళు వచ్చాయి. ఏం వాళ్ళకేం భయం? chiranjeevi గారు రాజకీయాల్లోకి వస్తే, pawan kalyan గారు రాజకీయాల్లోకి వస్తే వాళ్లకు భయం. ఎందుకు? అన్యాయాన్ని సాయించరు, అందరినీ సమానంగా చూస్తారు, వారి కుర్చీ కూలిపోతుంది, అది భయం వారికి.
ఒక 16 ఏళ్ల అమ్మాయి, చిన్న కూతురు, పెంచుకున్న కూతురు, అలాంటి ఆడపిల్లని మాయలు చేసి కాంగ్రెస్ నాయకులు గాని దానికి దోహదపడ్డ మిగతా నాయకులు అందరూ కలిసి ఒక ఆడపిల్లని మోసం చేసి ఢిల్లీ దాకా తీసుకెళ్లారు. అది మా కుటుంబం అంతా ఇండియా మొత్తం రియాలిటీ షో చేశారు ఈ దుర్మార్గులు.
ఇది 2018 సంవత్సరం జూలై నెల 14వ తారీఖున Pawan Kalyan గారు జనసేన కవాతు కార్యక్రమంలో భాగంగా చేసిన కామెంట్స్ అవి. ఎస్, మీరు ఊహించినది నిజమే. Sreeja గారి పేరును వాడలేదు, కానీ ఆమె ప్రేమ పెళ్లి గురించి పరోక్షంగా జనసేనాని చేసిన కామెంట్లు ఇవి. ఓ బాబాయిగా బాధపడుతూ చేసిన కామెంట్లు ఇవి. మీకు ఎప్పుడైనా ఓ డౌట్ వచ్చిందా, అసలు ఎవరి sirish Bharadwaj? ఓ బీటెక్ కుర్రాడు, వాడి తల్లిదండ్రులు కూడా బడా వ్యాపారులేమీ కాదు, ఏవో చిన్న చితకా వ్యాపారాలు చేసుకునే కుటుంబం. ఇటు చూస్తే మెగాస్టార్ chiranjeevi గారు సినిమా ఇండస్ట్రీనే ఏలుతున్న వ్యక్తి, రాజకీయంగా కూడా సంచలనాలను క్రియేట్ చేయగలిగిన వ్యక్తి, పోలీసుల నుంచి మీడియా వరకు అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేయగల వ్యక్తి. మరి అలాంటి మెగాస్టార్ chiranjeevi గారి చిన్న కూతురి ప్రేమ పెళ్లి విషయంలో మాత్రం chiranjeevi గారు ఆయన కుటుంబం ఏకాకిగా మిగిలిపోయింది. ఏ వ్యవస్థ కూడా ఆయనకు సహకరించలేదు. పోలీసులు కూడా chiranjeevi గారినే ముప్పతిప్పలు పెట్టారు, 3 చెరువుల నీళ్లు తగ్గించారు. మీడియా కూడా chiranjeevi గారిని దోషిగా చిత్రీకరిస్తూ కథనాలను ప్రసారం చేసింది. ఆనాడు క్షణికావేశంలో Sreeja చేసిన ఆరోపణలను పదే పదే చూపిస్తూ ఆయన పరువును మీడియా కూడా బజారుకిచ్చింది. sirish అనే కుర్రాడు ఎవరో కూడా అప్పటి వరకు ఎవరికీ తెలియదు. అతని కుటుంబ ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే. కానీ ఇటు మీడియా కానీ పోలీస్ వ్యవస్థ కానీ చివరకు కోర్టులు కూడా ఈ జంటకే అండగా నిలబడ్డాయి. మాకు రక్షణ కావాలంటూ ఢిల్లీ హైకోర్టులో Sreeja sirish పిటిషన్ వేస్తే వారికి రక్షణ కల్పించినట్టు ఆగ మేఘాల మీద ఢిల్లీ హైకోర్టు కూడా స్పందించాల్సిన పరిస్థితి. ఓ రేంజ్లో వ్యవస్థలను ఇన్ఫ్లుయెన్స్ చేసేంత శక్తి శిరీష్కు లేనే లేదు. ఆనాడు ఎవరికీ అనుమానం రాలేదు, కానీ ఆ తర్వాతే అసలు నిజాలు సినీ ఇండస్ట్రీలోని అందరికీ తెలిసాయి. sirish Bharadwaj అనే కుర్రాడి వెనుక ఈ ప్రేమ పెళ్లి ఇంత రచ్చరచ్చ కావడం వెనుక కొందరు కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఆ నాయకులే తెర వెనుక ఉండి అన్నీ తామే నడిపించారు. ఆ విషయంలో అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళు వీడియోల్లో చెప్పినా ఎవరూ నమ్మలేదు. కానీ 6 ఏళ్ల క్రితం ఎన్నికల ప్రచారంలో Pawan Kalyan గారి అసలు నిజాలను బయటపెట్టారు. మా చిన్నమ్మాయి Sreejaను ట్రాప్ చేసి మా పరువును బజార్కిడ్చి మమ్మల్ని బదనాం చేసింది కాంగ్రెస్ నాయకులే అని క్లారిటీగా క్లియర్ కట్గా తేల్చి చెప్పారు. అయితే అసలు ఆ నాయకులు ఎవరు, వారికి ఆ అవసరం ఏమొచ్చింది, ఆ కాంగ్రెస్ నాయకులకు సహకరించిన సినీ ప్రముఖులు ఎవరు వంటి వివరాలను ఈ వీడియోలో చూద్దాం. 17 ఏళ్ల క్రితం 2007వ సంవత్సరం అక్టోబర్ నెల 17వ తారీఖున Sreeja Sirish Bharadwajల ప్రేమ పెళ్లి జరిగింది. తెల్లవారుజామునే Sreeja ఇంట్లో ఎవరికీ చెప్పపెట్టకుండా బయటకు వచ్చేసింది. ఆ తర్వాత Sirishను కలిసింది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి హైదరాబాద్లోని బోయిన్పల్లిలో ఉన్న ఆర్య సమాజ్ మందిర్లో వివాహం చేసుకున్నారు. అయితే వీరిద్దరి ప్రేమ పెళ్లి వెనుక ఆనాటి కాంగ్రెస్ సీనియర్ నేత పి జనార్దన్ రెడ్డి గారు ఉన్నారన్న విషయం అతి తక్కువ మందికి మాత్రమే తెలుసు. హైదరాబాద్లో పీజేఆర్ గారి హవా ఏ రేంజ్లో ఉంటుంది అన్నది కాంగ్రెస్ కార్యకర్తలకు బాగా తెలుసు. ఇప్పుడంటే ఆయన వారసుల బలం సిటీలో తగ్గిపోయింది. కానీ పీజేఆర్ గారు బ్రతికి ఉన్న రోజుల్లో హైదరాబాద్లో ఆయన చెప్పిందే వేదం అన్నమాట. బడుగు బలహీన వర్గాలకు ఆయన ఒక ఆశాద్వీపం. పోలీస్ వ్యవస్థ కూడా ఆయన చెప్పిందే చేస్తుంది. పీజేఆర్ గారి కొడుకు ఈ Sirish Bharadwajకు మంచి స్నేహం ఉంది. ఇద్దరు ప్రాణ స్నేహితులే అనుకోవచ్చు. ఆ స్నేహం కొద్దీ తన ప్రేమ వ్యవహారంలో సాయం కోరి పీజేఆర్ గారిని sirish ఆశ్రయించారు. అంకుల్, chiranjeevi గారి చిన్నమ్మాయి నేను ప్రేమించుకుంటున్నాము, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము. మా పెళ్లికి chiranjeevi గారి కుటుంబంలో ఒక్కరు కూడా అంగీకరించడం లేదు. కొన్ని నెలలుగా ఆమెను అసలు బయటకే రానివ్వడం లేదు. ఎలాగోలా అతి కష్టం మీద నాకు ఫోన్లు చేస్తూ టచ్లో ఉంది. మా ఇద్దరిని మీరే కలపాలి. మీకు డౌట్ ఉంటే Sreejaతో మాట్లాడండి. మా ప్రేమ గురించి మీకు నమ్మకం ఉంటేనే సాయం చేయండి అని sirish కోరడంతో పీజేఆర్ ఆలోచన పడ్డారు. Sreejaతో కూడా ఓసారి మాట్లాడారు. మొత్తానికి ఆమె కూడా ఇక్కడ ఇబ్బంది పడుతుందని గ్రహించి వీరి ప్రేమ పెళ్లికి సాయం చేశారు. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటంతో పీజేఆర్ చెప్పిందే వేదం అన్నట్టుగా నడిచింది. అందుకే పోలీస్ వ్యవస్థ కూడా ఈ విషయంలో మిన్నకుండిపోయింది. sirish Sreeja జంటకే అండగా నిలిచింది. వాస్తవానికి వీరి ప్రేమ పెళ్లి జరిగిన మరుసటి రోజే chiranjeevi గారే స్వయంగా వెళ్లి ఓ ఫిర్యాదు చేశారు. sirish Bharadwaj అనే వ్యక్తికి క్రైమ్ బ్యాక్గ్రౌండ్ ఉంది. గతంలో ఆ కుర్రాడికి నేర చరిత్ర ఉంది. నా కూతురు మేజర్ కాగానే 30 కోట్ల రూపాయలకు ఆమె వారసురాలు అయ్యేలా ఫిక్స్డ్ డిపాజిట్లు చేసి ఉంచాను. ఆస్తిపాస్తులు ఆమె పేరు మీద రాసి ఉంచాను. ఆ ఆస్తి కోసమే అతడు నా కూతురుతో ప్రేమ నాటకం ఆడుతున్నాడు. అతడి వల్ల నా కూతురికి ప్రాణహాని ఉంది. నా కూతురిని నాకు తెచ్చివ్వండి అంటూ chiranjeevi ఫిర్యాదు చేశారు. అయితే ఈ ఫిర్యాదు మీద కూడా పోలీసులు ఏమీ తేల్చలేదు. నిజమే, మీరన్నట్టు అతనికి గతంలో నేర చరిత్ర ఉందంటూ కేసులు నమోదయ్యాయి. కానీ ఆ కేసుల్లో అతడు నేరస్తుడు అని రుజువు కాలేదు. అందువల్ల మీరు పెట్టిన ఈ కేసు విషయంలో మేము ఏమీ చేయలేమంటూ పోలీసులు కూడా చేతులెత్తేశారు. Sreeja sirish ప్రేమ పెళ్లి అయిన వెంటనే ఆమె మీడియాతో మాట్లాడుతూ, నాకు, నా Sirishకు, అతడి తల్లిదండ్రులకు, నా కుటుంబ సభ్యులతో ప్రాణహాని ఉంది అని ఆరోపించింది. మా నాన్న chiranjeevi కంటే మా బాబాయ్ అంటేనే నాకు భయం వేస్తుందని ఆరోపించింది. ఆ తర్వాత ఆ ఆరోపణలను chiranjeevi గారు కొట్టిపడేశారు. పెద్దరికంతో నా బిడ్డను ఆశీర్వదిస్తున్నాను అన్నాడు. మనసులో కాస్త కోపం ఉన్నా సరే ఆ కోపాన్ని మనసులోనే దాచుకుని కూతురి క్షేమాన్నే కోరుకున్నాడు. పిల్లల ఇష్టాయిష్టాలకు మేమెప్పుడు విలువ ఇచ్చేవాళ్ళం. అయితే Sreeja సడన్గా తీసుకున్న ఈ నిర్ణయానికి మేము షాక్ అయిన మాట నిజమే. వాస్తవాలను కాస్త ఆలోచించిన తర్వాత Sreeja సుఖ సంతోషాలే మాకు ముఖ్యం అనిపించింది. మా కుటుంబ సభ్యులందరం ఇదే కోరుకుంటున్నాం. అమ్మా Sreeja, నువ్వెక్కడున్నా హ్యాపీగా ఉండాలి, నీ సంతోషమే మా సంతోషం, ప్లీజ్ అంటూ ఓ వీడియోను కూడా chiranjeevi గారు రిలీజ్ చేశారు. అదే సమయంలో Pawan Kalyan కూడా chiranjeevi చెప్పారు, ఆ ఆరోపణలో వాస్తవం లేదు, మా వల్ల నీకు వచ్చిన భయం ఏమీ లేదన్నది మనమే నిరూపించాలని అన్నయ్య చెప్పగానే Pawan Kalyan తన తుపాకీని తీసుకెళ్లి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో సరెండర్ చేశారు. అంతేకాదు, Sreeja ఆరోపణలని Pawan Kalyan తోసిపుచ్చారు. అప్పట్లో తను సరెండర్ చేసిన గన్ను లైసెన్స్డ్ గన్ను. తను మద్రాసు రైఫిల్ క్లబ్ సభ్యుడిగా ఉన్నప్పుడు 1998 నుంచి తనకు లైసెన్స్ ఉండేది. అది అమెరికా మేడ్ రివాల్వర్. ఆ రివాల్వర్ను పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేసిన తర్వాతే ఢిల్లీ నుంచి Sreeja హైదరాబాద్కు వచ్చింది. వాస్తవానికి ఢిల్లీలో కూడా Sreeja దంపతుల వెనుక కాంగ్రెస్ నాయకులే ఉన్నారు. లగడపాటి రాజగోపాల్, ఉండవల్లి అరుణ్ కుమార్లు ఆ దంపతులకు ఆర్థిక సహకారం, ఢిల్లీ హైకోర్టులో న్యాయ సహకారం అందించారు కూడా. అందుకే ఢిల్లీ హైకోర్టు కూడా ఆగ మేఘాల మీద వీరి పిటిషన్ విచారణ స్వీకరించి వీరికి రక్షణ కల్పించండి అంటూ పోలీసులను ఆదేశించింది. ఢిల్లీ హైకోర్టు నుంచి క్లియరెన్స్ రావడం, Pawan Kalyan కూడా తన గన్ను పోలీసులకు అప్పగించడంతో ఆ వెంటనే ఢిల్లీ నుంచి బేగంపేట విమానాశ్రయంలో Sreeja జంట దిగింది. నేరుగా sirish ఇంటికే ఆ జంట వెళ్ళింది. అయితే అంతటితో ఆగలేదు. ఆ జంటతో ప్రతి టీవీ ఛానల్లో కూడా ఇంటర్వ్యూలను ఇప్పించారు. పత్రికల్లో వారి ఇంటర్వ్యూలు ప్రతి వారం వచ్చేవి. అయితే కాంగ్రెస్ నాయకులతో పాటుగా Sreeja దంపతులకు కాంగ్రెస్ నాయకులతో లింకులో ఉన్న సినీ పెద్దల సహకారం కూడా ఉందని Pawan Kalyan గారు ఆరోపించారు కదా. ఆ సినీ పెద్దలు ఎవరో కాదు, దాసరి నారాయణరావు గారు. ఎస్, ఇది ముమ్మాటి నిజం. Sreeja ప్రేమ పెళ్లి విషయంలో కానీ, వాళ్ళు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్ళిపోవడం, తిరిగి రావడం విషయంలో కానీ దాసరి నారాయణరావు గారికి ఏమాత్రం సంబంధం లేదు. కానీ ఆ జంట తిరిగి వచ్చిన తర్వాత కాంగ్రెస్ నాయకులు చెప్పడంతో Sreeja దంపతులు ఓ రోజు దాసరి నారాయణరావు గారి ఇంటికి వెళ్ళారు. ఆ సమయంలో దాసరి పద్మ గారు కూడా ఉన్నారు. కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత ఆర్థిక వ్యవహారాల గురించి కూడా దాసరి పద్మ గారు అడిగారు. ఆర్థికంగా పరిస్థితులు బాగాలేవన్న విషయం తెలిసి chiranjeevi గారి ఇంటి నుంచి కూడా ఆర్థిక సహకారం అందదు అని తెలిసి అప్పటికప్పుడు ₹1 కోటి చెక్కును Sreeja పేరు మీద దాసరి పద్మ గారు రాసిచ్చారు. అంతేకాదు, జూబ్లీ హిల్స్లోనే వారికి ఉన్న ఓ అపార్ట్మెంట్ను Sreeja దంపతులకు ఇచ్చారు. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా మమ్మల్ని కలవండి అని వారిని ఆశీర్వదించి పంపించారు. ఈ విషయం సినీ ఇండస్ట్రీ మొత్తానికి తెలుసు. ఇక్కడే మరో విషయం గురించి చెప్పుకోవాలి. 2007వ సంవత్సరం అక్టోబర్ నెల 17వ తారీఖున Sreeja ప్రేమ పెళ్లి చేసుకుంది కదా. వీరి ప్రేమ పెళ్లి గురించి తెలిసి మనసు కకావికలమై బాధతోనే అదే ఏడాది డిసెంబర్ 24వ తారీఖున, అంటే Sreeja ప్రేమ పెళ్లి జరిగిన 2 నెలలకే chiranjeevi గారి తండ్రి వెంకట్రావు గారు మరణించారు. ఆ సమయంలో తాతయ్యను చూడటానికి Sreeja పుట్టింటికి వచ్చింది. మొదట్లో ఆమెను ఇంటికి రానివ్వకూడదని మెగా కుటుంబం అనుకుంది. కానీ ఇప్పటికే జరిగిన రచ్చ చాలు అని chiranjeevi గారు చెప్పడంతో ఎవరూ Sreejaకు అడ్డు చెప్పలేదు. కానీ Sirish Bharadwajను మాత్రం ఇంటి గేటు వద్దే ఆపేశారు. Pawan Kalyan గారే అతన్ని రానివ్వద్దని ఖరాఖండిగా చెప్పేశారని అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి. ఈ విషయాలపై అప్పట్లోనే మీడియా సంస్థల్లో ఇంటర్వ్యూల్లో sirish మాట్లాడారు. Sreejaను ఇంట్లోకి రమ్మన్నారు, నా కూతుర్ని కూడా మనవరాలిగా అక్కున చేర్చుకున్నారు అంటే మా పెళ్లిని chiranjeevi గారు ఒప్పుకున్నట్టే కదా అని ఒకానొక సందర్భంలో sirish చెప్పేగారు. అంతేకాదు, మీ వెనుక పీజేఆర్ అప్పట్లో ఉన్నారట కదా అని అడిగితే పీజేఆర్ గారి కొడుకు నాకు స్నేహితుడు అన్న మాట నిజమే, కానీ నా వెనుక వాళ్ళు కనుక ఉంటే హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ఎందుకు పారిపోయేవాళ్ళం, మా వెనక ఎవరూ లేరు అంటూ సమాధానాన్ని దాటవేశారు. ఆ తర్వాత పెళ్ళైన 4 ఏళ్లకే Sreeja విడాకుల కేసును నమోదు చేయడం గురించి అడిగినప్పుడు కూడా కారణమేంటని శిరీష్ను మీడియా అడిగితే ఏమో నాకేం తెలుసండి, నాకు కూడా షాకింగ్గానే ఉంది, అసలేం జరిగిందో తననే అడగండి, మొన్నటి వరకు కూడా మేము బాగానే ఉన్నాం, సడన్గా మా మీద కేసు పెట్టింది అంటూ sirish వాపోయాడు. అయితే ఒక్కటి మాత్రం నిజం, 2009లో chiranjeevi గారు పార్టీని పెడతారు అని తెలిసి ఆయన పరువును బజారుకి ఇచ్చేందుకు కాంగ్రెస్ కుట్రలు పన్నింది. ఆ కుట్రల్లో భాగంగానే Sreeja ప్రేమ పెళ్లి వ్యవహారాన్ని తెగ వాడేసింది. ప్రజారాజ్యం పార్టీకి ఓట్లు పడకుండా చేసింది. సొంత కూతురునే కాపాడుకోలేని chiranjeevi రాష్ట్రాన్ని ఏం కాపాడతారంటూ ఆరోపణలను గుప్పించింది. ఆ తర్వాత 2009 సంవత్సరంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అంతే, Sreeja శిరీష్ల ప్రేమ పెళ్లి వ్యవహారాన్ని కాంగ్రెస్ నాయకులు వదిలేశారు. దీంతో ఆమె పుట్టింటి వైపు ఆశగా చూశారు. జరిగింది ఆలస్యంగా తెలుసుకున్నారు. దీంతో తండ్రి చెప్పినట్టే నడుచుకున్నారు. sirish వ్యవహార శైలి కూడా మారకపోవడంతో విడాకుల కేసు పెట్టించారు. మొత్తానికి శిరీష్ను వదిలించుకున్నారు. ఇది జరిగిన వ్యవహారం. ఏదేమైనా కాంగ్రెస్ నాయకులు ఆనాడు chiranjeeviతో ఆడిన విషపు ఆటలో sirish Bharadwaj ఓ పావులా మారిపోయారు. ఆ తర్వాత ఏకాకిలాగా మిగిలిపోయారు. ఇదండి sirish Bharadwaj గురించిన ఆసక్తికరమైన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.